పల్లవి అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వస్తూ ఉంటుంది. అలా వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి స్టేషన్కి వచ్చి వాళ్ళ నాన్న కలిసి, నాన్న నువ్వేం కంగారు పడకు, నిన్ను బయటికి తీసుకురావడానికి నేను చాలా ప్రయత్నిస్తున్నాను, త్వరలోనే బయటికి తీసుకొస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. నేను బయటికి రావడం ఇప్పుడు ముఖ్యం కాదు, నాకు అసలైన టెన్షన్ ఏంటంటే నా ఆస్తి మొత్తం అవని సొంతం అవ్వబోతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. మన ఆస్తి మొత్తం అవని సొంతం అవ్వడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు నాన్న, మన ఆస్తి ఎందుకు తన సొంతం అవుతుంది అని అనేసరికి ఆ మీనాక్షి అవని అసలు మంచి వాళ్ళు కాదు అని అనేసరికి, అసలు నువ్వేమంటున్నావు, ఆ మీనాక్షి ఏంటి, అవనికి ఆస్తి వెళ్ళడం ఏంటి, అసలు ఏంటి డాడీ అని చెప్పేసి అడిగేసరికి మీనాక్షి ఎవరో కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవనికి మన ఆస్తి మొత్తం వెళ్ళే అవకాశం చాలానే ఉన్నాయి అని చెప్పేసి అనేసరికి, ఎందుకు నాన్న పదే పదే అదే అంటున్నావు అని అనేసరికి, అసలు ఆ మీనాక్షి ఎవరు, అవనికి ఎందుకు ఆస్తి వెళ్తుంది అని మళ్ళీ ఆ పల్లవి అడుగుతూ ఉంటుంది. ఆ మీనాక్షి ఎవరో కాదు, నా భార్య, నా మొదటి భార్య అని చెప్పేసి అంటూ ఉంటాడు చక్రధర్. అలా అనగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మీనాక్షి నీ మొదటి భార్యనా అని అనేసి షాక్లో ఉండిపోతూ ఉంటుంది పల్లవి. అలా ఉండిపోయేసరికి, అవును మీనాక్షి నా మొదటి భార్య అని అనేసరికి, అంటే అవని అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది పల్లవి. అలా అడిగేసరికి పల్లవిని సొంత అక్క అని చెప్పేసి అంటూ ఉంటాడు చక్రధర్. అలా అనగానే పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏమంటున్నావు డాడీ అని చెప్పేసి అనేసరికి, అవునమ్మా నా మొదటి భార్య మీనాక్షికి పుట్టిన పిల్లలు అవని వాళ్ళు అని అనేసరికి ఇక పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఆ షాక్లో అలాగా వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అవని ఆటోలో ఇంటికి వచ్చి అవనిని అయితే చూస్తూ ఉంటుంది. అలా అవని దగ్గరికి వచ్చేసరికి అసలు ఏం ఇక అవనినైతే అలా అవని కమల్ వాళ్ళైతే పల్లవిని చూస్తూ ఉంటారు. ఏంటి అసలు ఏమైంది అనేది చూసేసరికి పల్లవి ఏం మాట్లాడకుండా అవని వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మీనాక్షి వైపు కూడా చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఇప్పుడు ఎలా వీళ్ళని ఇచ్చేయాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మీనాక్షి వైపు కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది పల్లవి. వాళ్ళ వైపు చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది.